హాయ్ అండి, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి సరైన ప్రైమ్ ఏరియాలో ఒక మంచి పెట్టుబడికి సరైన ఏరియాని చెప్పొచ్చు. అదేవిధంగా ఒక సామాన్య మానవుడికి ఇక్కడ కొనుక్కోలేకపోయామా అనే బాధ లేకుండా ఇప్పుడు ఎంటర్ అయితే మంచి ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు. పూర్తి వివరాలకు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చి పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మనము డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇలాంటి ఏరియాలో కొనుక్కోలేకపోయామే అనే బాధ ఇప్పటికి మనం వేధిస్తూ ఉంటుంది. ఎందుకనంటే ఒక ఆర్కే బీచ్కి వెళ్ళిపోతే, ఆర్కే బీచ్ నుంచి రు రుషికొండకి వెళ్ళిపోతే మనకి ఇక్కడ రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల యాభై వేలు గజం ధర ఉంది. అంటే అలాంటి ఏరియా మళ్ళీ దీన్ని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పక్కన airport, beach, resort, I T companies layout పక్కనే. అలాంటి ప్రైమ్ ఏరియాలో మనం మిస్ చేసుకుంటే భవిష్యత్తులో బాధపడాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది భోగాపురం అని పేరు చెప్పి కనీసం ఐదు వేల నుంచి అక్కడ ఉన్న రేట్లు ముప్పై ఐదు వేల వరకు ఉన్నాయి. అంటే ప్రైమ్ ఏరియాలో చూసుకుంటే ముప్పై వేలు దాటే ఉన్నది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ పక్కనే మనం చూసుకుంటే ముప్పై వేలు దాటే ఉంది, developments బాగుంటాయి కనుక. అదేవిధంగా ఒక పది కిలోమీటర్ల నుంచి ఇరవై కిలోమీటర్లు రేడియస్లో వెళ్ళిపోతే ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు లోపే ఉన్నాయి. అయితే చాలామంది మాలాంటి వాళ్ళని ప్రైమ్ ఏరియాలో తీసుకొచ్చి మేము వీడియోస్ చేయడం జరుగుతుంటే అక్కడ ఐదు వేలు ఉంటే మీరు ముప్పై వేలు ఎందుకు చెప్తున్నారనే పరిస్థితి వచ్చింది. కాకపోతే మీరు జస్ట్ మాకు అవకాశం ఇవ్వండి, మేము వెళ్ళి చూపిస్తాం. ఐదు వేలు చూపిస్తాం, అక్కడ ముప్పై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఉన్నాయి కూడా చూపిస్తాం. ఎందుకు కొనాలి అంత రేటు పెట్టి? మీకు ఐదు వేలు పెట్టి కొనుక్కుంటే ఈరోజు ఆరు వేలు వెళ్ళడం చాలా కష్టం. ఇప్పుడు నేను చూపిస్తుంది చూడండి, సరైన ప్రైమ్ ఏరియాలో బీచ్, బీచ్ పక్కన oberoi hotels, lemon tree, తర్వాత ఇలాంటి రిసార్ట్ ఉన్నటువంటి ఈ వెంచర్ అవ్వచ్చు, ఒబెరాయ్ హోటల్ అవ్వచ్చు, My ఫెయిర్ hotels అవ్వచ్చు, lemon tree hotels అవ్వచ్చు, మ్యారియట్ హోటల్స్ అవ్వచ్చు. బీచ్ పక్కనే ఈ సెవెన్ స్టార్ హోటల్స్కి ఒక్కొక్క హోటల్కి నలభై ఎకరాల చొప్పున నూట అరవై నుంచి రెండు వందల ఎకరాలు గవర్నమెంట్ కేటాయించడం జరిగింది. ఎందుకనంటే ఒక ఒబెరాయ్ హోటల్లోనే ఇంచుమించుగా పదిహేను వందల కోట్లతో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అదేవిధంగా My Fair hotels, lemon tree hotels, Marriott hotels, మేము అక్కడికి వెళ్ళి జస్ట్ బీచ్ పక్కనే కదని చెప్పేసి మేము లోపలికి వెళ్తూ ఉంటే మమ్మల్ని ఎంటర్ అవ్వడం లేదు అక్కడ సెక్యూరిటీ. సో దాన్ని ఆనుకునే ఉందన్నమాట. మనం లేఅవుట్లో చూస్తుంటే బీచ్ కనిపిస్తుంది, చూస్తున్న చూడండి, అక్కడి నుంచి చూస్తూ ఉంటే ఆ కనిపించే గ్రీన్ ఏరియా అంతా బ్లూ కలర్లో అదంతా కూడా సముద్రం. మనకి ఈ బీచ్లో మనకి ఇక్కడ రిసార్ట్ పక్కనే ఈ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఇలాంటి ఏరియాలో మనం కొనుక్కోవాలన్న ఆలోచన మిస్ అవ్వకుండా, ఇప్పుడు చాలామందికి విశాఖపట్నంలో బీచ్ దగ్గర బీచ్ వాళ్ళ మనకు ఒక చిన్న స్థలం ఉంటే బాగుండన్న ఫీల్ కలుగుతుంది. ఎందుకంటే పక్కన సముద్రం, ఇక్కడ మంచి మంచిగా ఇక్కడ మనం నోవటాలకు వెళ్ళిపోతే ఆ ఫీలింగ్ కలుగుతుంది. దగ్గర నుంచి చూడడమే కానీ అందులో ఉండడానికి మాలాంటి వాళ్ళం కానీ చాలామంది అందులో రెంట్ కూడా ఉండడం కష్టమైన పరిస్థితి. ఈరోజు మనము అక్కడ మిస్ అయ్యాం కాబట్టి ఇలాంటి దగ్గర మనం తీసుకుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా రిటర్న్స్ పరంగా బాగుంటుంది. అక్కడ మీరు చిన్న స్థలం కొనుక్కొని ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకుని రెంట్కి ఇచ్చినా సరే మంచి రెంట్స్ వస్తాయి. అది ఎలాగ ఏంటనేది పూర్తి వివరాలకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయండి. ఇది ఎలా ఉందనంటే రెండు వేల ఆరు వందల ఎకరాల పక్కన రెండు వేల ఆరు వందలతో నిర్మితమైన ఎయిర్పోర్టు పక్కనే ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాల్లో తొంభై ఎకరాలు IT companies అంటే ఇన్ఫోసిస్, cognigent, తర్వాత tcs, పెద్ద పెద్ద IT companies పదహారు కంపెనీస్ వస్తున్నాయి. అందులో ఉన్న నాలుగు వందల నలభై ఎనిమిది ఎకరాలు మీకు aviation యూనివర్సిటీ అంటే విమానాల సర్వీసింగ్ సెంటర్స్ అవ్వచ్చు, aviation ఇంజనీరింగ్ కాలేజు, ఇలాంటివన్నీ కూడా మిగతా ల్యాండ్స్లో నాలుగు వందల ముప్పై ఎనిమిది ఎకరాల్లో వస్తుందన్నమాట. దాని పక్కనే మన ఈ వెంచర్ అనమాట. దాని పక్కన హోటల్స్, హోటల్స్ పక్కన బీచ్. సో చూస్తున్నారు కదా, అది ఒబెరాయ్ హోటల్ అనమాట, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. సో ఇలాంటి మంచి సైట్స్ కోసం కేవలం తక్కువ టైం ఉంది. అందులో అరవై డెబ్బై ఎకరాలు ఉన్నటువంటి ఈ వెంచర్లో జస్ట్ ఒక రెండు వేలు మూడు వేల గజాలు మాత్రమే ఉండడం చాలా విచిత్రమైన విషయం అనమాట. ఎందుకనంటే ఎంత స్పీడప్ అవుతున్నటువంటి ఎయిర్పోర్ట్ కానీ, పక్కన developments కానీ పక్కనే ఉండటం, మధ్యలో ఈ వెంచర్ ఉండటం, చాలామంది కొనుక్కోవడం కూడా జరుగుతుంది. తక్కువ ఉన్నాయి, త్వరపడండి. Site visit ఫ్రీగా మీకు పెట్టిస్తాం. మీకు ఎటువంటి మీకు నచ్చితే వెళ్ళొచ్చు, లేదనుకుంటే డ్రాప్ అవ్వచ్చు. మీకు మీరు జస్ట్ మీరు మాకు టైం ఇస్తే సరిపోతుంది. ఇక్కడ కొనుక్కొని మీరు కన్స్ట్రక్షన్ చేసుకొని రెంట్కి ఇస్తే మంచి రెంట్లు వస్తాయి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ కూడా మీకు పెట్టుబడి చాలా స్పీడ్గా పెరుగుతుంది. సో పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను కాంటాక్ట్ చేయండి. నేను Site visit ప్లాన్ చేద్దాం. శనివారం ఆధారంగా వెయిట్ చేయకండి, అందులో తక్కువ ప్లేస్ ఉన్న తక్కువ స్క్వేర్ యార్డ్స్ ఉన్నది. అదేవిధంగా సో మన వీడియోస్ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ మిత్రులకి, మీ రిలేషన్ అందరూ కూడా ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.